Rama Rama, Hare Hare.
విషయాలు మనం తెలుసుకుందాం, తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం శాస్త్రబద్ధంగా. మరి చాలామందికి ఒక ప్రశ్న రావచ్చు, మరి మనం జరుపుకునేది వినాయక చవితి వేడుకలు, మరి హరినామ సంకీర్తనకి వినాయక చవితికి ఏమిటి సంబంధం అని. మీలో ఎవరికైనా ఆ ప్రశ్న వచ్చిందా? ఎవరికైనా వచ్చిందా? అంతా ఒకటే కదా, కాబట్టి అన్నీ వినాయకుడు కృష్ణుడు అంతా ఒకటే కాబట్టి ఏం చేసినా ఒకటే అని మనం కొంతమంది అనుకోవచ్చు. కానీ అలా కాదు. మరి ఏమిటి సంబంధం అనేది మనం చూద్దాం, ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు భగవద్గీత. ఈ భగవద్గీతకి వినాయకుడికి సంబంధం ఉందా లేదా చెప్పండి? ఉందా? ఏమిటి సంబంధం? మహాభారతం. మహాభారతం ఎవరు రాశారు? వ్యాసుడు చెప్తే గణేశుడు రాశాడు. సరే, అసలు ఈ మహాభారతం ఏమిటి? మహాభారతం అంటే the story of greater India అని చెప్పి అంటారు. ఇంగ్లీష్లో దాన్ని అనువాదం చేసుకోవాలంటే the story of greater India అంటే ప్రస్తుతం మనం ఏదైతే భారతదేశం అని చెప్పుకుంటున్నామో ఇది వాస్తవానికి ఒకప్పటి విశాలమైనటువంటి భారత వర్షం ఏదైతే ఉందో అందులో ఒక చిన్న భాగం మాత్రమే. వాస్తవానికి భారతదేశం అనేది మనకి తూర్పున బ్రహ్మదేశం నుండి, బ్రహ్మదేశం అంటే బర్మా అని చెప్పి అంటాం, బర్మా అంటే మయన్మార్ అని చెప్పి అంటారు. తూర్పున బ్రహ్మదేశం మొదలుకొని మరి బంగదేశం అంటే బంగ్లాదేశ్ అక్కడ నుండి మొదలుకొని ఇటువైపు గాంధార దేశం అంటే ఆఫ్ఘనిస్తాన్ వరకు, అలాగే దక్షిణాన మనం చూసినట్లయితే అటు లంక వరకు, ఈ విధంగా ఇది సువిశాలమైనటువంటి భారతదేశం. ఇది మనకి కనీసం ఒక 100 సంవత్సరాల క్రితం భారతదేశం అంటే అది దీని యొక్క వైశాల్యం. కానీ వాస్తవానికి మనం నివసిస్తున్నటువంటి ఈ భూమిని మొత్తాన్ని కూడా భరతవర్షం అని పిలుస్తారు. చాలాసార్లు మనం వింటుంటాం, అంటే మనకి చాలామంది పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి జియోగ్రఫీ నేర్పుతారు, అట్లాస్ ఉంటుంది, ప్రపంచ పటం. అందులో మనకి ఎన్ని ఖండాలు ఉన్నాయి, ఎన్ని సముద్రాలు ఉన్నాయి, ఎన్ని దేశాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అయితే ఆధునిక సైంటిస్టులు చెప్పేటువంటి ఏదైతే జియోగ్రఫీ ఉందో దానికి వేదిక్ కాస్మాలజీ అంటే వైదిక భౌగోళిక శాస్త్రానికి చాలా వ్యత్యాసం ఉందన్నమాట. మనం చూస్తే ప్రస్తుతం భూమి మీద ఎన్ని సముద్రాలు ఉన్నాయి?
ఎన్నున్నాయి? కాదు, ఎన్నున్నాయి? ఎన్ని ఖండాలు ఉన్నాయి? ఎన్ని కాంటినెంట్స్ ఉన్నాయి? ఎన్ని ఓషన్స్ ఉన్నాయి? 7 కాంటినెంట్స్. ఎన్ని సీస్ ఉన్నాయి? అయితే వాస్తవానికి మీరు చూస్తే వాటికి ఏం సరిహద్దులు కనిపిస్తాయా? నిశ్శబ్దంగా వినాలి అందరూ కూడా. మరి సముద్రాలకి ఏమన్నా సరిహద్దులు కనిపిస్తాయా మీకు? సరిహద్దులు ఏమి ఉండవు, అంతా ఒకటే ఉంటుంది. కానీ మనకి వ్యవహారం కోసం ఇది పసిఫిక్ మహాసముద్రం, లేకపోతే ఇది ఇండియన్ ఓషన్, లేకపోతే ఇది అట్లాంటిక్ మహాసముద్రం, అది ఆర్కిటిక్ మహాసముద్రం, ఇట్లా మనం విడగొట్టుకున్నాం పేర్లు. కానీ వాస్తవానికి ఉన్నది ఒకటే సముద్రం. వైదిక శాస్త్రాల్లో ఏం చెప్పబడిందంటే వాస్తవానికి సప్త సముద్రాలు ఉన్నాయన్నమాట, 7 సముద్రాలు. అయితే మీరు ఆశ్చర్యపోతారు, అందులో ఒక సముద్రం ఉప్పు నీటితో నిండి ఉంది, కానీ మిగిలిన 6 సముద్రాలు ఒకటి మంచి నీటితో నిండి ఉంది, శాస్త్రాలు మనకు చెప్పే వివరణ. ఒకటి పాలతో నిండి ఉంది, ఒకటి పెరుగుతో నిండి ఉంది, ఒకటి చెరుకు రసంతో నిండి ఉంది, ఒకటి మద్యంతో నిండి ఉంది. ఇట్లా మొత్తం 7 సముద్రాలు ఉన్నాయి. వాటినే సప్త సముద్రాలు అని చెప్పి అంటారు. మరి ఈ సప్త సముద్రాలకి ప్రస్తుతం మనం ఉన్నటువంటి సముద్రం ఏదైతే ఉందో ఇది లవణ సముద్రం అనమాట. లవణ సముద్రం అంటే ఉప్పు నీటి సముద్రం. ఇది చెప్పగానే చాలామంది ఆధునిక విద్యావంతులకి ఒక సందేహం వస్తుంది, ఇదేమిటండి పాల సముద్రం ఏమిటి, లేకపోతే చెరుకు రసం సముద్రం ఏమిటి, అది ఎలా సాధ్యమవుతుంది? ఎలా సాధ్యమవుతుంది అంటే ఉప్పు నీరు సముద్రం సాధ్యమైనప్పుడు మంచినీటి సముద్రం కష్టమా చెప్పండి? మరి దీన్ని సృష్టించినటువంటి సృష్టికర్త, మరి ఉప్పు నీళ్ళు ఎలా తయారవుతాయి? నీటిలో ఉప్పు కలిపితే ఉప్పు నీరు తయారవుతుంది. మరి నీటిలో ఉప్పు కలిపిన వాడు నీటిలో ఇంకేమైనా కలపలేడా, లేకపోతే పాలను తయారు చేయలేడా చెప్పండి? అవునా కదా? సో కాబట్టి వైదిక విజ్ఞానాన్ని అనుసరించి మనకి సప్త సముద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క సముద్రం పక్కన ఒక్కొక్క ద్వీపం ఉంది. మరి ఈ లవణ సముద్రం ఒడ్డున ఉన్నటువంటి దాన్ని జంబూ ద్వీపం అని చెప్పి అంటారు. ఈ జంబూ ద్వీపం అనేటువంటి దానిలో మొత్తం 9 వర్షములు ఉన్నాయన్నమాట. చూడండి, అందులో ఒకదాన్ని భరతవర్షం అని చెప్పి అంటారు. ఇప్పుడు మనం ఏదైతే భూమి అని చెప్పుకుంటున్నామో అది శాస్త్రంలో దాన్ని భరతవర్షము అంటారు. ఆ భరతవర్షంలో భరతవర్షే భరతఖండే మన సంకల్పం చెప్పినప్పుడు చెప్తారు. జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దక్షిణ దిగ్భాగే, తర్వాత ఏమంటారు కృష్ణా గోదావరి మధ్య భాగే, ఈ విధంగా మనకి సంకల్పం చెబుతుంటారు. కాబట్టి ఇదంతా కూడా వేదిక్ కాస్మాలజీ అనమాట. అంటే ఈ ఆధునిక సైంటిస్టులు చెప్పేటువంటి వివరణ వేరు, వైదిక శాస్త్రాలు చెప్పేటువంటి వివరణ వేరు. కాబట్టి ఆ విధంగా ఈ భరత వర్షం ఏదైతే ఉందో, మరి మహాభారతము అంటే అదే మనం చెప్పుకున్నాం. మహాభారతం అంటే the story of greater India. అంటే ప్రస్తుతం ఏదైతే మనం భూమి అని చెప్పి అంటున్నామో ఈ భూమి అంతా కూడా వాస్తవానికి భరతవర్షమే. చూడండి, కాబట్టి ఈ ఈ ఈ భరతవర్షం ఏదైతే ఉందో దాని యొక్క చరిత్ర, దానినే మహాభారతము అని చెప్పి అంటారు. మహాభారత్ అంటే అఖండ భారతదేశం, దాని యొక్క చరిత్ర ఎప్పటి నుంచి? సత్యయుగం నాటి నుండి. కాలం అనేది మనకి ఏ విధంగా అయితే సంవత్సరం అనేది 12 నెలలుగా విభజించబడిందో, మళ్ళీ నెల అనేది మళ్ళీ 4 వారాలుగా విభజించబడిందో, వారం అనేది 7 రోజులుగా విభజించబడిందో, ఒక రోజు 24 గంటలుగా విభజించబడిందో, గంట మళ్ళీ నిమిషాలుగా, మళ్ళీ సెకండ్లుగా, మిల్లీ సెకండ్లుగా విభజించబడిందో, అలాగే కాలాన్ని 4 యుగాలుగా విభజించడం జరిగిందనమాట. ఆ 4 యుగాలు ఏమిటంటే, మొదటిది సత్యయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపర యుగం, నాలుగవది కలియుగం. ఈ 4 యుగాలు కలిపితే మొత్తం 43 లక్షల సంవత్సరాలు కాలమానం. చూడండి, ఈ 43 లక్షల సంవత్సరాలని ఒక మహాయుగం అని చెప్పి అంటారు. అందులో 10% కలియుగం. 43 లక్షల సంవత్సరాల్లో 10% ఎంత అవుతుంది పిల్లలు చెప్పండి? 43 lakh years. అందులో 10% అంటే ఎంత? 4,30,000 సంవత్సరాలు, 30,000 సంవత్సరాలు. కాబట్టి కలియుగం యొక్క స్పాన్ ఎంతంటే 4,32,000 సంవత్సరాలు అనమాట. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. కాబట్టి సత్యయుగం నుంచి ఈ కలియుగం వరకు ఈ మొత్తం భూమి యొక్క చరిత్ర ఏదైతే ఉందో, భూమిపై జరిగినటువంటి విశేషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ చెప్పేదే మహాభారతము అని చెప్పింది. మరి ఈ మహాభారతాన్ని పంచమ వేదము అని చెప్పి అంటారు, ఫిఫ్త్ వేద. చూడండి, వేదము అంటే అర్థం ఏమిటి? వేదము అంటే అర్థం, వేదము అంటే జ్ఞానము అని అర్థం. వేదము అంటే తెలుసుకోవలసినది అని అర్థం. చూడండి, కాబట్టి మీరు ఏ జ్ఞానం గురించి మాట్లాడినా అది భౌతికం కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, అదంతా కూడా వేదంలో భాగమే అవుతుంది. మీరు ఏ నాలెడ్జ్ అయినా చెప్పండి, ఎందుకంటే వేదాల్లో సమస్త జ్ఞానము ఉందన్నమాట. అయితే అది ఎంతవరకు ఇప్పుడున్నటువంటి జనానికి ఎంతైతే అవసరమో అంతవరకే వ్యక్తం అవుతుంది తప్ప అనవసరమైనటువంటిది అంతా కూడా వ్యక్తం కాదు. ఎందుకంటే మనకు అర్థం చేసుకునే సామర్థ్యం తక్కువ కాబట్టి. కాబట్టి వేదం అనేది ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని. వాస్తవానికి వేదం ఒక్కటే ఉండేది పూర్వం. దాన్ని ఋగ్వేదం అని కానీ లేదా అథర్వణ వేదం అని కానీ పిలిచేవారు. కానీ ఎప్పుడైతే ఇప్పుడు మనం ఉన్నటువంటి యుగం ప్రారంభమైందో, మనం ఉన్నది ఏ యుగంలో ఉన్నాం ఇప్పుడు? The age of కలి. దీన్ని కలియుగం అంటారు, దీన్ని ఐరన్ ఏజ్ అని చెప్పి అంటారు, లోహయుగం అని చెప్పి అంటారు, లేకపోతే దీన్ని the age of quarrel అని చెప్పి అంటారు. క్వారల్ అంటే ఏమిటి? గొడవ పడడం, కొట్టుకోవడం. చూడండి, కాబట్టి కలియుగము అంటే కలహయుగం అని అర్థం అనమాట. కలహయుగం అంటే వ్యర్థ కలహం. చూడండి, అంటే అనవసరమైనటువంటి కలహం. కలహం అనేది ఎప్పుడూ ఉంటుంది, కానీ కలియుగంలో ప్రయోజనం లేనటువంటి కలహం అనమాట. మాటి మాటికి, చీటికి మాటికి కలహం, ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు కలహం జరుగుతూ ఉంటుంది. అందుకే దీన్ని కలహయుగం అని చెప్పన్నారు. ఈ కలియుగం ప్రారంభం ఇప్పటికే 5000 సంవత్సరాలు అవుతుందన్నమాట.
కాబట్టి యుగాన్ని బట్టి లక్షణాలన్నీ కూడా మారిపోతుంటాయి. ఎలాగంటే ఇప్పుడు కాలాన్ని బట్టి మనకి తెలుసు, స్థూలంగా సంవత్సరం అనేది 3 కాలాలుగా 6 ఋతువులుగా విభజించబడి ఉంటుంది కదా. మరి ఏమిటి 3 కాలాలు? వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం. మరి ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క విధంగా పరిస్థితులు ఉంటాయి, అవునా కదా? వేసవికాలంలో పరిస్థితులు వేరు, వర్షాకాలంలో పరిస్థితులు వేరు, శీతాకాలంలో పరిస్థితులు వేరు. అలాగే ఈ యుగాలు మారినప్పుడు కూడా పరిస్థితులన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. మొట్టమొదటిది సత్యయుగం. చూడండి, దీని యొక్క స్పాన్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం ఉన్నది కలియుగం అని చెప్పుకున్నాం. ఈ కలియుగం వచ్చి 4,32,000 సంవత్సరాలు. దీన్ని 2తో గుణిస్తే, 2తో మల్టిప్లై చేస్తే ద్వాపరయుగం వస్తుందన్నమాట. అంటే ఎంత అవుతుంది? 8,64,000 సంవత్సరాల ద్వాపరయుగం. మరి దీనిని 3తో గుణిస్తే, 3తో మల్టిప్లై చేస్తే, అంటే కలియుగాన్ని 3తో మల్టిప్లై చేస్తే ఏమొస్తుంది? త్రేతాయుగం వస్తుంది. అంటే 13 లక్షల సంవత్సరాలు దాదాపుగా. మరి దీన్ని 4తో గుణిస్తే వచ్చేది సత్యయుగం, అంటే దాదాపుగా 17 లక్షల సంవత్సరాలు. కాబట్టి 17 లక్షల సంవత్సరాలు ప్లస్ 13 లక్షల సంవత్సరాలు ప్లస్ 8 లక్షల సంవత్సరాలు ప్లస్ 4 లక్షల సంవత్సరాలు కలిపితే 43 లక్షల సంవత్సరాలు అవుతుంది. అర్థమవుతుంది కదా? కాబట్టి మరి సత్యయుగంలో ఎలా ఉంటుందంటే పరిస్థితి, మనిషి యొక్క ఆయుష్ చాలా ఎక్కువ అనమాట, లైఫ్ స్పాన్ చాలా ఎక్కువ. శాస్త్రాలు ఏం చెప్తున్నారంటే మరి సత్యయుగంలో మనిషి 1,00,000 సంవత్సరాలు జీవించేవాడట. నమ్మశక్యంగా ఉందా లేదా? కొంతమంది మళ్ళీ చెప్పుకున్నారు, మోడర్న్ ఎడ్యుకేషన్ సిస్టంలో వచ్చిన వాళ్ళకి అది నమ్మశక్యంగా ఉండదు. కానీ మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకి వర్షాకాలం మీరు చూస్తే రోజు సాయంత్రం అయ్యేటప్పటికి భూమి నుంచి అనేకమైనటువంటి రెక్కల పురుగులు పుడుతుంటాయి. చూసారా లేదా? పుడతాయి కదా రెక్కల పురుగులు. అవి ఎప్పుడు పుడతాయంటే సాయంత్రం రాత్రి అయ్యే సమయంలో అవి బయటకు వస్తాయి. ఎంతకాలం జీవిస్తాయి అవి? వాటి ఆయుష్ ఎంత తెలుసా వాటికి? వాటి లైఫ్ స్పాన్ వచ్చి ఒక రాత్రి అంతే. మనకి 12 గంటలు రాత్రి ఏదైతుందో, మనకి ఒక రాత్రి ఆ రెక్కల పురుగులకి మొత్తం వాటి ఆయుష్ అంతా కూడా 12 గంటలు అనమాట. చూడండి, ఇప్పుడు మీరు ఆ రెక్కల పురుగు దగ్గరికి వెళ్ళి నీ ఆయుష్ ఏదైతే ఉందో, నువ్వు 12 గంటలు జీవిస్తావు కదా, దానికి డబల్ చేస్తే 24 గంటలు అవుతుంది. అది మనిషి అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడికి అది ఒక రోజు అవుతుంది. అలాంటి రోజులు వాడికి 7 కలిపితే వారం అంటారు. అలాంటి వారాలు 4 కలిపితే నెల అవుతుంది. అలాంటివి 12 నెలలు కలిపితే సంవత్సరం అవుతుంది. అలాంటి సంవత్సరాలు మనిషి అనేవాడు 100 సంవత్సరాలు జీవిస్తాడు అని రెక్కల పురుగుకి చెప్తే అది నమ్ముతుందంటారా, నమ్మదా?
నమ్మగలదా అది? నమ్మలేదు. ఎందుకంటే బియాండ్ it's calculations అనమాట. దాని బుర్రకు అందని లెక్కలు అవన్నీ కూడా, అవునా కదా? సో అందుకే ఈ ప్రపంచాన్ని ఏమంటారంటే రిలేటివ్ వరల్డ్ అంటారు. అంటే దీన్ని సాపేక్ష ప్రపంచం అంటారు. కాబట్టి ఆ చీమలు లేకపోతే ఇప్పుడు మనం ఎలాగైతే మనకు మనిషికి 100 సంవత్సరాల జీవితాన్ని మనం అనుభవిస్తున్నామో అలాగే అవి కొన్ని రోజుల జీవితాన్ని మనలాగే అవి కూడా అనుభవిస్తుంటాయి. కానీ వాటికి మన లెక్కలు అర్థం కావు. అలాగే మనకంటే ఉన్నతమైన వాళ్ళ లెక్కలు మనకే అర్థం కావు. చూడండి. కాబట్టి సత్యయుగంలో మనిషి 1,00,000 సంవత్సరాలు జీవించేవాడు. త్రేతాయుగానికి వచ్చేసరికి అందులో 90% క్షీణిస్తుంది. చూడండి, అంటే యుగం మారినప్పుడల్లా మనిషి యొక్క ఆయుష్, మనిషి యొక్క జ్ఞాపక శక్తి, ధర్మం అన్నీ కూడా క్షీణిస్తూ ఉంటాయి. త్రేతాయుగానికి వచ్చేసరికి మనిషి యొక్క ఆయుష్ 90% క్షీణించిందంటే ఎంత అప్పుడు వయసు చెప్పండి? 10,000 సంవత్సరాలు త్రేతాయుగంలో మనిషి యొక్క ఆయుష్. ద్వాపరయుగానికి వచ్చేసరికి ఇంకా 90% క్షీణించింది అంటే ఎంత? 1000 సంవత్సరాలు. కలియుగానికి వచ్చేసరికి ఇంకా 90% క్షీణించింది అంటే ఎంత? మ్యాక్సిమం 100 సంవత్సరాలు. చూడండి, 100 సంవత్సరాలు జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేరు కదా. కాబట్టి సత్య, త్రేత, ద్వాపర యుగాల వరకు కూడా వేదం ఒక్కటిగానే ఉండేది. దాన్ని ఋగ్వేదం అని లేదా కొన్నిసార్లు యజుర్వేదం అని పిలుస్తూ ఉండేవారు అనమాట. కానీ ఎప్పుడైతే కలియుగం ప్రారంభమైందో అప్పుడు భగవంతుని యొక్క అవతారం ఎవరంటే వ్యాసదేవులు వారు. మనం వ్యాస పూజ జరుపుకుంటూ ఉంటాం కదా, మనం గురు పూజ అని చెప్పి అంటాం, వ్యాస పూజ. అయితే ఇప్పుడు ఆధునిక కాలంలో సెప్టెంబర్లో ఏదో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజుని గురు పూజ అంటారు. కానీ అది కాదు, వాస్తవానికి గురు పూజ, వ్యాస పూజ అంటే ఎవరిది? గురు పూర్ణిమ అంటాం, వ్యాస పూర్ణిమ అంటాం. అంటే ఎవరిది అది? వ్యాసదేవులు వారిది. వ్యాసదేవుడు ఎవరు? స్వయంగా కృష్ణుడు. సో ఈ వ్యాసదేవులు వారు ఆయన ఏం చేశారంటే ఈ కలియుగాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే మనం ఉన్నటువంటి ఏజ్ ఏదైతే ఉందో ఈ కలహయుగాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళంతా కూడా త్రికాలజ్ఞులు అనమాట. జరగబోయేదంతా కూడా వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు భవిష్యత్తులో కలియుగంలో రాబోయే వాళ్ళ యొక్క లక్షణాలను కూడా ముందే గ్రహించారనమాట. వ్యాసదేవులు వారు తెలియజేస్తారు, కలియుగంలో రాబోయే వాళ్ళందరికీ కూడా బై డిఫాల్ట్ కొన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయన్నమాట. కలియుగంలో ప్రతి ఒక్కరి క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఆయన చెప్తారు, ప్రాయేణ అల్పాయుష సభ్య కళావస్మిన్ జన మంద సుమందమతయోర్ మందభాగ్యోర్ ఉపద్రుత అని చెప్పి అంటారు. ఆయన ఏమంటారంటే మొట్టమొదటి లక్షణం కలియుగంలో ప్రాయేణ అల్పాయుష సభ్య అంటే the members of Kaliyuga are short lived అని చెప్పి అంటాడు. అంటే కలియుగంలో వచ్చే వాళ్ళందరూ కూడా ఆయుష్ తక్కువ, అవునా కదా? సత్యయుగం వాళ్ళతో పోల్చుకుంటే మన ఆయుష్ ఎంత లేదు చెప్పండి. ఇప్పుడు 100 సంవత్సరాలు జీవించేవాళ్ళు కూడా ఎవరు లేరు. మీరు చూడండి, రోడ్డు మీద వెళ్తే అన్ని బ్యానర్లు కనిపిస్తుంటాయి, అందరూ యువకులే చనిపోయేవాళ్ళంతా. 20 సంవత్సరాల వాళ్ళు, 15 సంవత్సరాల వాళ్ళు, అంతా కుర్రవాళ్లే. ముసలివాళ్ళు చనిపోవడం ఇక్కడ కనిపించట్లా. ఎందుకంటే అసలు ముసలివాళ్ళు అయ్యే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. అర్థమవుతుందా నేను చెప్పేది మీకు?
అంటే వృద్ధాప్యం వరకు కూడా వెళ్ళడం లేదు ఎవరు, ముసలితనం చూడకుండానే చనిపోతున్నారు. అది పరిస్థితి. కాబట్టి ఆయన చెప్పారు మొట్టమొదటి క్వాలిఫికేషన్ అంటే ప్రాయేణ అల్పాయుష సభ్య. కలియుగంలో ఈ విషయం ఎప్పుడు చెప్పారు? ఇది 5000 సంవత్సరాల క్రితం, కలియుగానికి ప్రారంభానికి ముందు, అంటే ద్వాపర యుగాంతంలో ఈ మాట చెప్పారు. ప్రాయేణ అల్పాయుష సభ్య కళావస్మిన్ జనః మందః. మందః అంటే లేజీ అనమాట, చూడండి, బద్ధకస్తులు కలియుగంలో, అవునా కదా? అన్ని రకాలుగా బద్ధకస్తులే, ఆధ్యాత్మికంగా బద్ధకస్తులు, భౌతికంగా కూడా బద్ధకస్తులు. అందుకే మన కలియుగంలో చూస్తే టెక్నాలజీ అన్నీ కూడా, మెషిన్లు, యంత్రాలు అంతా కూడా దేనికోసం? ఎందుకంటే మనిషి కష్టపడడానికి ఇష్టపడ్డాడు. చూడండి, ఉదాహరణకి మనం చూస్తే ఇక్కడ అన్నీ కూడా మన ప్రాంతంలో అనేకమైనటువంటి కాలువలు ఉన్నాయి. ఈ కాలువలన్నీ కూడా మనం చూస్తే 1850వ దశకంలో సర్ ఆర్థర్ కాటన్ అనేటువంటి ఒక బ్రిటిష్ ఇంజనీర్ వాటిని నిర్మింపజేశాడు. ఆయన గుర్రం వేసుకుని తిరిగేవాడు మొత్తం ఈ ప్రాంతం అంతా. ఈ కాలువలన్నీ తవ్వింది మనుషులే, యంత్రాలు ఏవి తవ్వలేదు. కానీ ఆయన ఉన్న కాలంలో ఎంత ఎంత దూరం పాటు ఇవన్నీ కూడా తవ్వారనేది మీరు చూడొచ్చు. కృష్ణా గోదావరి బేసిన్ ఈ కాలువలన్నీ కూడా ఇప్పుడు వాళ్ళు ఎవరు నమ్మరు అనమాట. ఇప్పుడు జేసీబీలు పెట్టినా, పెద్ద పెద్ద ప్రొక్లైనర్లు పెట్టినా కూడా చేయలేనటువంటి పని ఆ రోజుల్లో మనుషులు చేసేవాళ్ళు. అంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఎలా ఉండేవో ఊహించండి. మీరందరికీ తెలుసు, మీ తాత ముత్తాతల కాలానికి వెనక్కి వెళితే ఒక్కొక్కరికి 10 మంది సంతానం ఉండేవారు, అవునా? ఇప్పుడు ఒక్కరిని కనడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది వాస్తవం, అందరికీ తెలిసిన విషయం. పిల్లల్ని కనడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని అనమాట ఈ రోజుల్లో. కాబట్టి మందహ అంటే కలియుగంలో అందరి యొక్క లక్షణం ఏమిటంటే లేజీ, అంటే బద్ధకస్తులు అనమాట. సుమంద మతయోర్ అంటే వారికి జ్ఞాపక శక్తి తక్కువ. మందమతి, మందమతి అంటే ఏమిటి తెలుసు కదా. మందమతి అంటే వాడికి ఏం అర్థం కాదు, చెప్పినా ఏది గుర్తుంచుకోలేడు అనమాట. అందుకే మన కలియుగంలో ప్రతిదానికి కూడా ఏం కావాలి, ప్రతిదీ రికార్డ్ చేసుకోవాలి, వీడియోను నోట్ చేసుకోవాలి, నోట్స్ రాసుకోవాలి. చూడండి, ప్రతిదీ కూడా మనకి అన్నీ సేవ్ చేసుకోవాలి, ప్రతిదీ ఫోటో తీసుకోవాలి. అది పూర్వం ఇవన్నీ ఉండేవి కావు. పూర్వం పాఠం చెప్తే అట్లా వాళ్ళు 3 సార్లు వల్లె వేసి దాన్ని అలా గుర్తుంచుకునేవారు అనమాట. అంతెందుకు చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా తెలుసు, వాళ్ళు నోటితో లెక్కలు వేయగలరు, వడ్డీ లెక్కలు అన్నీ కూడా. కానీ ఇప్పుడు కొత్త జనరేషన్కి ఏం చేయాలన్నా ముందు ఈ రోజుల్లో క్లాస్ అంటేనే స్మార్ట్ క్లాస్ రూమ్స్, అంత పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది, డిజిటల్ బోర్డ్స్ ఉంటాయి, డిజిటల్ బ్లాక్ బోర్డ్స్ ఉంటాయి, ఎయిర్ కండిషనింగ్ అంతా కూడా, ప్రొజెక్షన్ ఎంత ఉన్నా కూడా పెద్దగా ఏమీ జ్ఞానం ఉండదు ఎవరికి కూడా.
చక్కని కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనకి మంచి విషయాలు చెప్పినటువంటి వంశీకృష్ణ దాస్ గారికి మా ప్రణామములు. అట్లాగే వారు చెప్పినట్టుగా మనకి బుక్స్ అవి కూడా ఉన్నాయండి. మన హిందూ మతం వ్యాప్తికి ఇటువంటి మనం ప్రోత్సాహం ఉండాలి. ఒక సందర్భంలో మీకు చెప్పచ్చో లేదో, ఈ బుక్స్ అమ్ముతుంటే ఒకసారి ఒకళ్ళు గొడవ చేశారు. ఆ దారెంబడి మేము వెళ్తూ ఉంటే నేను వెళ్ళి నాతో పాటు మనోళ్ళు ఇద్దరు ముగ్గురు వాళ్ళని ఆపి చాలా గొడవ అయింది అక్కడ. మన బుక్స్ అమ్ముతుంటే ఏవి ఈ మహాభారతం వీళ్ళు అమ్ముతూ ఉంటారు కదా. అప్పటి నుంచి కూడా వారు మనం అంటే మన కాలనీ అంటే కూడా చాలా చాలా అభిమానం. మన హిందూ ధర్మ ప్రచారానికి మీరందరూ కూడా ఇంకా చాలామంది రావాలి అసలు ఈ కార్యక్రమానికి. మీరందరూ వచ్చినందుకు thank you, ధన్యవాదాలు. అందరూ కూడా ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా ఈ కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాం. Thank you.
కార్యక్రమం ఉన్నది. భక్తులందరూ కూడా ఈ పూజా కార్యక్రమం తిలకించి కోలాట కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారని కోరు ప్రార్థించున్నాం.
సరదాగా ఏమన్నా అంటే అని ఉంటాడు కానీ మనతో ఉన్నప్పుడు మీకు పర్సనల్గా అడిగాను.